శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు ఏ క్షేత్రంలో ఎలా దర్శనమిస్తుందో, అమ్మవారి అనుగ్రహం కోసం జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 22 సోమవారం రోజు దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో శైలపుత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. విజయవాడలో బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో అమ్మవారు వరద అభయహస్తాలు కలిగి ఉండి 9 సంవత్సరాలున్నటువంటి బాలికగా అలంకారంలో దర్శనమిస్తుంది. బాలా త్రిపుర సుందరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే నవరాత్రుల్లో మొదటి రోజు ఇంట్లో దీపం పెట్టాక భండపుత్ర వధోద్యుక్త బాలావిక్రమ నందిత అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. భండపుత్ర వధోద్యుక్త బాలావిక్రమ నందిత. ఈ మంత్రం చదివిన తర్వాత బాలా త్రిపుర సుందరీదేవిని మనస్సులో స్మరించుకుంటూ బెల్లం పొంగలి ఇంట్లో అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఇలా చేస్తే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కలగటానికి కుమారి పూజ అనే ఒక ప్రత్యేకమైన పూజ దేవీ నవరాత్రుల్లో ఏ రోజైనా చేసుకోవచ్చు, లేదా మొదటి రోజు అదే అలంకారంలో ఉంటుంది కాబట్టి ఆ రోజు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కుమారి పూజ అంటే 2 నుంచి 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి బాలికను ఇంటికి పిలిచి కాళ్లకు పసుపు రాసి పరిమళ ద్రవ్యాలు అలంకరించి హారతి ఇచ్చి వస్త్రాలు బహూకరించి భోజనం పెట్టడం. దీన్ని కుమారి పూజ అనే పేరుతో పిలుస్తారు. ఈ పూజ చేస్తే సంవత్సరం మొత్తం బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు శైలపుత్రి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ శైలపుత్రి అలంకారంలో అమ్మవారు కుడి చేతిలో త్రిశూలము, ఎడమ చేతిలో పద్మము ధరించి ఒక వృషభ వాహనం మీద, ఎద్దు వాహనం మీద కూర్చొని అలంకారంలో దర్శనమిస్తుంది. శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో శైలపుత్రి అమ్మవారి రూపాన్ని మనస్సులో స్మరించుకుంటూ కట్టె పొంగలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శైలపుత్రి అమ్మవారికి సంబంధించి ఒక ధ్యాన శ్లోకం ఉంది. ఆ ధ్యాన శ్లోకం దీపం పెట్టాక చదువుకున్న శైలపుత్రీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే, వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీ యశస్వినీం. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకోండి, నైవేద్యం పెట్టండి. ఇలా విజయవాడ అలంకారము, శ్రీశైలం అలంకారం రెండు అలంకారాల్లో ఉన్న అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు, చేయాల్సిన పూజలు, సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల కోసం, సమస్యల నివారణకు ఏ పండుగలకు ఎలాంటి పూజలు చేయాలో ఆ విశేషాంశాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.